హిప్నాటిజం చేసి అమ్మాయిని చంపాడు. అత్యంత దారుణమైన క్రైమ్ కేసు. మీరు ఇప్పటి వరకు ఎన్నో రకాల క్రైమ్ వార్తలు విని ఉంటారు. ఇది వాటికి పూర్తి భిన్నమైనది. ఇందులో హిప్నోటిజం అనేది ఆశ్చర్యకర కోణం. ఏం జరిగిందో, ఎలా జరిగిందో తెలుసుకుందాం. Let's start the video. పురాణాల్లో దేవతలకు తలపై కిరీటాలు ఉంటాయి. అదే రాక్షసులకు కొమ్ములు ఉంటాయి. తద్వారా వాళ్ళు రాక్షసులు, దేవుళ్ళు అని గుర్తుపట్టేందుకు వీలుండేది. కానీ మనుషుల్లో అది ఎవరికి ఎలా ఉంటుందో చెప్పలేనిది. రాక్షసులను గుర్తుపట్టే ఛాన్స్ లేదు. క్రూర మృగం కంటే క్రూరమైన వాళ్ళు మంచివాళ్ళుగా ముసుగేసుకుని సమాజంలో గౌరవం పొందుతూ ఉంటారు. ఏదో ఒక రోజు వాళ్ళ ముసుగు తొలగిపోతుంది. అప్పుడు వాళ్ళ దుర్మార్గాన్ని బయటకు వస్తుంది. ఇప్పుడంటే క్రైమ్ కేసుల్లో ట్విస్టులు ఉండట్లేదు, కానీ ఓ 100 ఏళ్ళు వెనక్కి వెళ్తే ఎన్నో ట్విస్టులు. అప్పట్లో నేరాలు చేయడానికి రకరకాల ఎత్తుగడలు వేసేవాళ్ళు. అందులో ఒకడు HARRY HAYWARD. మనుషుల్ని చంపడం అంటే ఇతనికి ఇష్టం. ఎందుకంటే హత్యల ద్వారా డబ్బులు సంపాదించేవాడు. మనిషేమో అత్యంత సంపన్నుడు, అయినా మృత్యు ఘంటికలు మోగించేవాడు. ఎన్నో హత్యలు చేసినా దొరకని అతను ఓ యువతి విషయంలో దొరికిపోయాడు. ఆమె విషయంలో హ్యారీ చేసిన పక్కా ప్లాన్ చిన్న పొరపాటుతో బెడిసికొట్టింది. అసలు ఎవరి హ్యారీ? హిప్నటిజంతో ఏం చేసేవాడు? అతని దారుణాలను పోలీసులు ఎలా కనిపెట్టారు? పూర్తి వివరాలు తెలుసుకుందాం. అమెరికా మిన్నసోటా మిన్నాపోలిస్లో ఓ రిచ్ ఫ్యామిలీ ఉండేది. ఆ ఫ్యామిలీకి చెందినవాడే HARRY HAYWARD. అందగాడు, అంతకుమించి కిరాతకుడు. అమెరికా సమాజంలో సెలబ్రిటీ హోదా అనుభవించేవాడు. పేకాట బాగా ఆడేవాడు. కావాలని అగ్ని ప్రమాదాలు చేసేవాడు. ఒక హంతకుడు. హిప్నోటిజం చేస్తూనే ప్రచారం జరిగింది. ఇంత కిరాతకంగా హత్యలు చేసిన వాడు దేవుడి పాదాల పీటకు కూడా తాకలేదు. అసలు దేవుణ్ణి నమ్మేవాడు కాదు అని ప్రజలు అప్పట్లో అతనిపై మండిపడ్డారు. జల్సా లైఫ్ స్టైల్ అనుభవించే హ్యారీ డబ్బు కోసం భారీ చోరీలు, ఇన్సూరెన్స్ మోసాలు, నకిలీ కరెన్సీ తయారీ వంటి అక్రమాలు చాలా చేసేవాడు. క్యాథరిన్ గింగ్ అందమైన ఓ అమ్మాయి. ఆమె ఫ్రెండ్స్ కిట్టి అని ముద్దుగా పిలుచుకునేవారు. పొడుగ్గా ఉండేది. న్యూయార్క్ నుంచి మిన్నెసోటాకి వచ్చింది. ఎవరో ఆగంతకుడు ఆమెను కాల్చి చంపేందుకు ప్రయత్నించాడు. తప్పించుకుని ఆమె మిన్నెసోటా చేరింది. అక్కడ ఫ్రెడరిక్లో ఆమె నిశ్చితార్థం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల తన పెళ్లి రద్దయింది. కానీ ఆమె మాత్రం ఫ్రెడరిక్ తొడిగిన రింగును మెడలో వేసుకుంది. బట్టలు తయారు చేసే సంస్థలో ఉద్యోగం వెతుకుతున్న క్యాథరిన్ ఓజార్క్ ఫ్లాట్స్లోని ఓ అపార్టుమెంటులో అద్దెకు నివసించేది. ఆ భవనం ఎవరిదో కాదు, HARRY HAYWARD తండ్రిదే. పెళ్లి రద్దయిన క్యాథరిన్ను ఓ రోజు హ్యారీ చూశాడు. చూస్తూ నవ్వాడు. ఆ నవ్వులో మంచితనాన్ని వెతుక్కుంది ఆమె. అతను మాత్రం మృగత్వాన్ని దాచుకున్నాడు. క్రమంగా ఆమెకు దగ్గరయ్యాడు. స్థానికులు ఇక వాళ్ళ పెళ్లి జరగడమే మిగిలింది అనుకున్నారు. కానీ అటు క్యాథరిన్, ఇటు హ్యారీ ఇద్దరికీ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే క్యాథరిన్ మనసులో ఫ్రెడరిక్ ఉన్నాడు. హ్యారీని మనసే కాదు, అసలు మనసే లేదు. క్యాథరిన్తో తన పర్సనల్ మ్యాటర్స్ చర్చించేంత చనువును పెంచుకున్న హ్యారీ ఆమెకు డబ్బుపై ఆశ కలిగేలా చేశాడు. డబ్బంటే ఎవరికి చేదు? ఆమె చాలా కోరికలున్నాయి. వాటి కోసం డబ్బు కావాలనుకుంది. అందుకు అవకాశాలు వెతుక్కుంటూ ఆమెకు హ్యారీ అడ్డదారి చూపించాడు. తను చోరీ చేయించే నగలు ఆమెకు ఇచ్చి రహస్యంగా నగల షాపుల్లో అమ్మించేవాడు. క్యాథరిన్ నివసించిన ఓజార్క్ ఫ్లాట్స్కి వెళ్లిన పోలీసులు స్థానికుల్ని ఆరా తీశారు. అలాగే హ్యారీని కూడా పిలిపించారు. క్యాథరిన్ చనిపోయింది అని తెలియగానే హ్యారీ డ్రామా మొదలుపెట్టేశాడు. నిజమా? అయ్యో దేవుడా! మొన్ననే నా దగ్గర $2000 అప్పుగా తీసుకుంది. బహుశా ఎవడో ఆమె దగ్గర డబ్బుని చూసి ఉంటాడు. ఆ డబ్బు కోసం ఆమెను చంపేసి ఉంటాడు అని చెప్పగానే నిజమేనేమో అని అనుకున్న పోలీసులు ఇలా కూడా జరిగి ఉండొచ్చని భావించారు. మీరు డబ్బు ఇచ్చినట్లు రుజువుగా ఏమైనా ఉందా అని అడగడంతో తాను ఇచ్చిన డబ్బు ఇచ్చినప్పుడు చూసిన పని మనిషిని పిలిపించారు హ్యారీ. ఆ పని మనిషి డబ్బు ఇవ్వడం తాను చూశానని చెప్పింది. దాంతో హ్యారీ చెప్పింది జరిగి ఉండొచ్చని అనుకున్నారు పోలీసులు. క్యాథరిన్ని ఎవరు చంపి ఉంటారనే ప్రశ్న పోలీసులు ఆమెతో నిశ్చితార్థం చేయించుకున్న ఫ్రెడరిక్పై అనుమానం వ్యక్తం చేశారు. అతన్ని స్టేషన్కు పిలిచి కొన్ని గంటల పాటు ప్రశ్నించారు. చివరకు అతను కాదని భావించారు. ఆ తర్వాత మిస్ లిలియన్ అల్లెన్ను పిలిపించారు. ఆమెకు హ్యారీ అంటే ఇష్టం. హ్యారీతో క్యాథరిన్ క్లోజ్గా ఉండడంతో ఇదివరకు ఓసారి ఆమె క్యాథరిన్ని గొడవ పడ్డట్లు, క్యాథరిన్ హత్య జరిగిన సమయంలో లిలియన్ అలెన్ మిన్నెపోలిస్లో లేడు.
ఆమె తనకు ఎలాంటి సంబంధమూ లేదని కుండబద్దలు కొట్టింది. దాంతో ఆమెను వదిలేశారు. ఇక హ్యారీని అనుమానించేవారు. క్యాథరిన్ హత్య జరిగిన రోజున సాయంత్రం తాను తన ఫ్రెండ్స్ థామస్తో కలిసి మ్యూజికల్ ప్లే చూసేందుకు వెళ్ళినట్లు హ్యారీ చెప్పాడు. పెద్ద మనిషిలా చెలాయిస్తూ పోలీసులు ఏది అడిగినా ఎంతో చక్కగా సమాధానం ఇచ్చాడు హ్యారీ. కానీ డిసెంబర్ 6, 1893 నాడు హ్యారీని పోలీసులు అరెస్ట్ చేశారు. అతనితో పాటు అతని సోదరుడు ఆండ్రీని కూడా పట్టుకుపోయారు. మర్నాడు ఓజార్క్ ఫ్లాట్స్ దగ్గర ఉండే క్లాస్ బ్లిక్స్ జూనియర్ అను అరెస్ట్ చేశారు. పోలీసుల దర్యాప్తు ప్రకారం హ్యారీయే క్యాథరిన్ని చంపాడు. ఇందుకోసం అతను కొన్ని వారాల కిందటే ప్లాన్ రెడీ చేసుకున్నాడు. ప్లాన్లో భాగంగా క్యాథరిన్కు డబ్బు అప్పు ఇచ్చినట్లు హ్యారీ అందుకు బదులుగా లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోమని చెప్పాడు. హ్యారీ కూడా ఇది చెప్పడంతో తను తీసుకుంది. దానికి బెనిఫిషియరీగా తన పేరు రాయించుకున్నారు. అంటే క్యాథరిన్ రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఇన్సూరెన్స్ పాలసీ డబ్బుకు హ్యారీ అర్హుడు. ఆ డబ్బు హ్యారీకి చెందుతుంది. ప్లాన్లో ఫస్ట్ పార్ట్ సక్సెస్ అవ్వడంతో నెక్స్ట్ ఆమెను ఎవరు చంపాలన్నది ఆలోచించాడు హ్యారీ. తన సోదరుడు ఆండ్రీని నవంబర్ 30న కలిశాడు. మ్యాటర్ చెప్పగానే ఆండ్రీ అందుకు ఒప్పుకోలేదు. పైగా అతనికి బాగా భయం వేసింది. సీక్రెట్గా వెళ్ళి ఫ్యామిలీ లాయర్ లెవీ స్టివార్ట్ని కూడా కలిశాడు. విషయం చెప్పాడు. ఇలా ఏం జరగదులే అంటూ స్టివార్ట్ కొట్టి పారేశాడు. కానీ క్యాథరిన్ హత్య తర్వాత పోలీసుల్ని కలిసి విషయం చెప్పాడు. దాంతో పోలీసులు హ్యారీయే అంతా చేయించాడని నిర్ధారణ చేసుకున్నారు. కానీ మరి ఈ హత్య చేసింది ఎవరు? ఓజార్క్ ఫ్లాట్స్ దగ్గరలో నివసించే క్లాస్ బ్లిక్స్ తన ప్లాన్ మొత్తం అతనికి వివరించి ఎలాగోలా హత్య చేసేందుకు అతన్ని ఒప్పించాడు. ఆ తర్వాత మర్డర్ ప్లాన్ వివరించాడు. అయితే పోలీసులు అరెస్ట్ చేశాక క్లాస్ బ్లిక్స్ పోలీసులు చెప్పిన మాటలు వారికి ఆశ్చర్యపరిచాయి. హ్యారీ దగ్గర ఏదో పవర్ ఉంది. అతను నా కళ్ళలోకి చూస్తూ ఈ విషయాన్ని చెప్పినప్పుడు ఆ తర్వాత నేను నో చెప్పలేకపోయాను. అతను నన్ను చూసినట్టుగా ఇదివరకు ఎప్పుడూ చూడలేదు. ఆ చూపులో ఏదో మాయ ఉంది అంటూ హ్యారీలోని హిప్నటిజం కోణాన్ని బయటపెట్టాడు క్లాసీ బ్లిక్స్. క్యాథరిన్ను చంపేయాలి అనుకున్న రోజున ఆమెను కలిసి హ్యారీ ఫలానా చోటుకు వెళ్ళి నకిలీ కరెన్సీని బ్లిక్స్కి ఇచ్చి అతను ఒరిజినల్ కరెన్సీని ఇస్తాడని చెప్పాడు. నకిలీ కరెన్సీని తీసుకెళ్లేందుకు గుర్రం, బగ్గిని అద్దెకు తీసుకోమని ఆమెకు చెప్పాడు.
ఆమె అలాగే చేసింది. నకిలీ కరెన్సీతో సిటీ శివార్లలో బ్లిక్స్ని కలిసింది. కానీ అతని దగ్గర ఒరిజినల్ కరెన్సీ లేదు. అతను హ్యారీ ఇచ్చిన 38 క్యాలిబర్ గోల్డ్ రివాల్వర్తో క్యాథరిన్ కంట్లోని కాల్చాడు. ఆ రివాల్వర్తో కాల్చడంతో బుల్లెట్ దిగింది. తర్వాత ఆమెను తలపై గట్టిగా కొట్టేశాడు. నేలపై పడేసి ఆమె తల బద్దలు కొట్టి చంపేశాడు. శవాన్ని రోడ్డుపై పడేసి గుర్రపు బగ్గీలో వెళ్ళిపోయారు. బగ్గీలోని నకిలీ కరెన్సీను, రివాల్వర్ని హ్యారీకి ఇచ్చేశాడు. అతను ఇచ్చిన డబ్బులు తీసుకుని బ్లిక్స్ ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయాడు. మొత్తానికి ఈ కేసులో కోర్టులో వాదనలు జరిగాయి. ఈ హత్యకు తనకు ఏ సంబంధమూ లేదని హ్యారీ అంతా బ్లిక్స్, హెన్రీయే చేశారని చెప్పుకొచ్చాడు. కానీ పోలీసులు సమర్పించిన ఆధారాలు బలంగా ఉండడంతో హ్యారీను సేకరించి రివాల్వర్ను, సాక్షులు ఇచ్చిన వాంగ్మూలాలు అన్నీ హ్యారీయే ఇదంతా చేయించాడని రుజువు చేశాయి. దాంతో 1895 డిసెంబర్ 11న అతన్ని ఉరితీయాలని కోర్టు తీర్పు ఇచ్చింది. అలాగే క్యాథరిన్ను కాల్చి చంపిన బ్లిక్స్ను జీవిత ఖైదుగా నిర్ధారించింది. హెన్రీని నిర్దోషిగా వదిలేసింది. ఆ తర్వాత తన నేరాన్ని ఒప్పుకున్న హ్యారీ మరిన్ని విషయాలు చెప్పాడు. తాను అమెరికా, మెక్సికోలో ఇలాంటి హత్యలు చాలా చేశానని తెలిపాడు. డిసెంబర్ 11న తెల్లారుజామున 2:12 హ్యారీని ఉరితీశారు. అతను 2:25 వరకు బతికే ఉన్నాడని, ఆ తర్వాత చనిపోయాడని, అతని అంత్యక్రియలు జరిగేటప్పుడు అతను చనిపోలేదని, క్షుద్ర పూజలు చేసేవారు అతన్ని బతికిస్తారని, తిరిగి వస్తానని స్థానికులు నమ్మారు. ఏదైతేనేం ఒక కిరాతకుడు చనిపోయాడు. హిప్నటిజం పేరుతో హిప్నటిజం చేసి ఎంతో మందిని బలి తీసుకున్న ఒక హంతకుడు మరణించాడు. So that's all for the video guys. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే క్రైమ్ స్టోరీస్ బాగా ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. So thanks for the watching this video.